Telugu Bigg Boss season eight grand finale ఈ ఆదివారం నాడు గ్రాండ్గా ప్రారంభం కాబోతుంది. ఇంక ఈ సీజన్కి టైటిల్ విన్నర్ ఎవరు అన్నది టూ వీక్స్ ముందే వార్తలు అయితే బయటకు వచ్చేసాయి. విన్నర్కి ట్రోఫీ ఇవ్వడానికి బిగ్ బాస్ యాజమాన్యం పెద్ద ప్లాన్ వేస్తున్నారు. ఇంకా అసలు విషయానికి వస్తే, గ్రాండ్ ఫినాలికి ఒక్కరోజు ముందు అంటే సగటు రోజు హౌస్ లోపలికి సెలబ్రిటీస్ అలాగే Bigg Boss season eight all housemates housemates అందరూ కూడా ఎంట్రీ ఇస్తున్నారు. ఇంకా ఇదే రోజు గోల్డెన్ సూట్ కేసు ఆఫర్ కూడా ఉంటుంది టాప్ త్రీ కంటెస్టెంట్స్కి. మరి ఈ సూట్ కేసు తీసుకుని ఎవరు గివ్ అప్ ఇస్తారు? అంతేకాదు, సగటి రోజు అదే రోజు టాప్ ఫైవ్లోని త్రీ మెంబర్స్ని ఎలిమినేట్ చేస్తే చేసేస్తారు. ఇంకా ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఇంకా ఫైనల్గా అయితే హౌస్లో విన్నర్ అండ్ రన్నర్ మాత్రమే ఉంటారు. ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి టైటిల్ విన్నర్ టైటిల్ అందించడానికి ఐకాన్ అల్లు అర్జున్ గారు రాబోతున్నారు అంటూ వార్తలు వచ్చాయి. కానీ కొన్ని ఇష్యూస్ కారణాల వల్ల అల్లు అర్జున్ గారు ఇంకా రావడం లేదు బిగ్ బాస్ స్టేజ్ మీదకి. ఇంకా ఆ ప్లేస్లో అయితే రామ్ చరణ్ గారు ఇంకా టైటిల్ విన్నర్ అందించడానికి అయితే రామ్ చరణ్ గారు గ్రాండ్ ఫినాల్ రోజు మీద అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి రాబోతున్నారు విన్నర్ అయిన వాళ్ళకి ఇంకా ట్రోఫీని ఇవ్వడానికి. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే నిఖిల్ విన్నర్ అంటూ చాలా వరకు లీక్స్ అయితే వచ్చేసాయి బయటకి. మరి బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి గౌతమ్ కూడా పోటా పోటీగా అయితే నిఖిల్కి ఉన్నాడు. మరి వీరిద్దరిలో నిఖిల, గౌతమ ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి విన్నర్ అయ్యే ట్రోఫీని ఎవరు అందుకుంటారని మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.